శ్రీనివాసుడు శిలగా మారిన తర్వాత భర్త మాట జవదాటలేక ఆనందముతో అలమేలు మంగాపురంలోని విశ్వకర్మలచే నిర్మింపబడిన పద్మ సరోవరమున వెలసి ఆలయమున ప్రవేశించి లక్ష్మీదేవి శిలరూపం ధరించెను. ఆ తర్వాత వనవిహారమునకు వెళ్ళిన శ్రీనివాసుడు పద్మావతి ఎంతసేపటికి కుటీరమునకు రానందులకు తన పెద్ద కుమారుడైన గోవిందరాజస్వామిని వకుళామాత తోడుగా వెంట నీడుకొని ఆనంద నిలయమును సమీపింపగా శిలగా మారిన శ్రీనివాసుని చూచి నాయనా శ్రీనివాస అని ఆర్తనాదము చేసెను. శిలలో నుండి మాటలు ఈ విధంగా వకుళమాతకు వినిపించెను. జననీ, నీకు ముక్తి ప్రసాదించుచున్నాను. నీవు తులసిమాలగా మారి నా కంఠమున చేరు అన్నట్లు వినిపించెను. వకుళమాత తులసిమాలగా శ్రీనివాసుని కంఠమున చేరెను. అందులకే స్వామివారిని తులసిదళములతో పూజించుతురు. స్వామికి తులసిదళములు అన్న మిక్కిలి ప్రీతి. ఇక గోవిందరాజస్వామి శిలగా ఉన్న తమ్ముని చూచి శ్రీనివాస, ధనరాశులు ఎంత కొలిచినను తరుగుటలేదు, ఆయాసమగుచున్నదనగా, సోదరా, నీ హస్తమందు ధనరేకులు ఉన్నవి కావున సిరి ఎక్కువగా అగుచుండును. నీవు కొండ క్రింద భాగమున పోయి విశ్రాంతి తీసుకొనుము అనెను. వెంటనే గోవిందరాజస్వామి కొండ క్రిందకు పోయి కొలత పాత్రను తల క్రింద ఉంచుకుని పరుండి శిలగా మారిపోయెను. గోవిందరాజస్వామి వెలసిన ప్రదేశము కావున దానికి గోవిందరాజ పట్టణమని నామం కలిగినది. కాలక్రమేణా అది తిరుపతి పట్టణమని నామం కలిగెను. ఇక శ్రీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి నివసించు పర్వతమును ఏడు నామములు కలవు. ఆది శేషుని రూపమున ఉండుటచే శేషాచలమనియు, ఆ పర్వతమున వేదములు ఇమిడి ఉన్నందున వేదాచలమనియు, భూలోకమునకు గరుత్మంతునిచే పర్వతమును చేర్చినందున గరుడాచలమనియు, వృషాసురుడను రాక్షసుడు మోక్షము పొందునందున వృషభాద్రి అనియు, అంజనాదేవి తపస్సు చేసి హనుమంతుని కన్న స్థలం కాన అంజనాద్రి అనియు, ఆదిశేషుడు వాయుదేవుడు బలాబలములు చూపి పర్వతము ఇచ్చుట చేర్చినందున ఆనందగిరి అనియు, మన పాపములు పోగొట్టు పర్వతము కాన వెంకటాచలమనియు సార్థకమయి ఈ పర్వతములకు నామములు కలిగెను.